Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ అండి. చూశారు అంటే ఇది శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా క్యూట్గా ఎలిగెంట్గా ఉన్నాయండి. చూసారంటే లైట్ గోల్డ్ టిష్యూ శారీస్ అండి. అలా అని టిష్యూ అని అంత హార్డ్ టిష్యూ అయితే కాదు, చాలా గ్రాండ్గా రిచ్ లుక్ ఉందండి. కలర్ చూసారా, లైట్ బ్లూకి గోల్డ్ టిష్యూ వచ్చింది. చాలా అంటే చాలా వెరైటీగా ఉండింది. ఇది దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా చెక్స్ ఈ మోడల్ వచ్చిందండి. చూసారంటే శారీ అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్ వచ్చేసిద్ది అనమాట, ప్లెయిన్. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేస్తుంది చూడండి. బ్లూ కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఎలిగెంట్గా ఉందండి. చూడండి, ఇదిగోండి బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది అనమాట, స్ట్రైప్గా, చెక్స్ కాదండి స్ట్రైప్స్ అనమాట. శారీ అంతా ఇట్లా ప్లెయిన్గా వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇలా ఉందండి. శారీ పార్ట్ అంతా ఇలా వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వచ్చేసింది. రాబోయేదంతా శ్రావణ మాసం కాబట్టి పార్టీ వేర్ లుక్ ఉండాలంటే చూడండి ఇలా పేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కలర్ కాంబినేషను. చాలా సింపుల్గా కూడా డిఫరెంట్ లుక్ ఉందండి. చాలా రిచ్ లుక్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసేసి ఇది గోల్డ్లో బ్లూ కలర్ కనిపిస్తుంది కదండి. ఇది వచ్చేసి గోల్డ్లో బ్రౌన్ కలర్ అండి. గోల్డ్లో బ్రౌన్, గోల్డ్ టిష్యూలో బ్రౌన్ ఉండింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది బ్లూ కదా, ఇది గ్రీన్. చూడండి ఇది గ్రీన్ కలర్ కనిపిస్తుంది, కానీ చాలా డిఫరెంట్గా బాగుందండి. ఏంటంటే బేసిక్గా టిష్యూ శారీ అంటే చాలా ఎత్తుకున్నట్లు అట్లా ఉంటుంది కదా, ఇది అలా లేదండి. చాలా ఫోల్డింగ్ ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. చూడండి ఎంత నీట్గా ఇట్లా చూసారా, స్టెప్ కూడా వచ్చేసేస్తుంది. ఎత్తుకొని అట్లా ఏం లేదు, చాలా నీట్గా ఉండింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. త్రీ త్రీ కలర్స్ వచ్చేసాయి. ఎట్ the same time చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చాయండి. All over India free shipping with shipping. ఈ శారీ వచ్చి ఓన్లీ మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. అవునండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీసే. మీరు చూసుండొచ్చు, కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ శారీ కూడా మన దగ్గర వచ్చినవి కూడా చాలా ఎలిగెంట్ కలర్స్ అన్నమాట. చూడండి కలర్స్ చూస్తే ఇదిగోండి కనిపిస్తుంది, గ్రీన్ అండ్ బ్రౌన్ బ్లూ చాలా బాగున్నాయి. వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్సే కాబట్టి గ్రాప్ చేసుకోండి. శారీస్ కూడా ట్రై చేస్తున్నాను, ఇంకా తక్కువ బడ్జెట్లో తేవడానికి చూస్తాను. ఇవి చూడండి, ఓకేనా? Thank you. Subscribe Susmitha dresses collection. Only all over India with free shipping, only six hundred rupees మాత్రమే, ఓకేనా? Thank you.